సహకార సంఘం నందు యూరియా నిల్వలు మనకు నాలుగు వందల నలభై బస్తాల యూరియా ఇప్పుడు మనకు రైతులకు అందుబాటులో ఉన్నది. ఈ సీజన్లో మా తుంగతుర్తి రైతు సేవా సహకార సంఘం దాదాపుగా ఐదు వేల బస్తాల యూరియాను తెచ్చి రైతులకు పంపిణీ చేయడం జరిగింది. ఇప్పుడు ప్రస్తుతం మన తుంగతుర్తి రైతు సేవా సహకార సంఘంలో నాలుగు వందల నలభై బస్తాల యూరియా నిల్వ ఉన్నది. కాబట్టి రైతులకు ఎలాంటి ఇబ్బంది లేదు యూరియా విషయంలో. మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో ఎప్పుడంటే అప్పుడు మేము యూరియా డీడీలు కట్టడం, వెంటనే యూరియా రావడంతో తుంగతుర్తి రైతు సేవా సహకార సంఘంలో యూరియా కొరత లేదనేది ప్రజలందరికీ తెలియజేస్తున్నాం. ఇంకా కావాల్సిన రైతులు కూడా వచ్చి యూరియా అందుబాటులో ఉన్న తీసుకొని వెళ్ళగలరు. ఇప్పుడున్న నాలుగు వందల నలభై బస్తాలు కాకుండా ఆల్రెడీ మేము మా సొసైటీ నుంచి వెయ్యి బస్తాలకు ఆల్రెడీ డీడీలు తీసి రెడీగా ఉంచినాం. కాబట్టి తుంగతుర్తి రైతు సేవా సహకార సంఘం కింద ఉన్న అన్ని గ్రామాల ప్రజలు వచ్చి యూరియాను తీసుకొని వెళ్ళవలసిందిగా కోరుకుంటున్నాం.